సో మనం కొద్ది సమయం దేవుని వాక్యం చూసుకుందాం. మనం అందరం కలిసి సామెతల గ్రంథం, సామెతల గ్రంథం అంటే కీర్తనల తర్వాత ఉంటుంది. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి చద్దాం. అందరు చదవగలిగిన వారందరూ సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనం మనము చదువుదాం. ఓకే, ఎవరైనా చదువుతారా? ఓకే, సామెతల గ్రంథం 13వ అధ్యాయం 28వ అధ్యాయం 13వ వచనం చదవండి. అతిక్రమములను దాచిపెట్టువాడు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ
దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
విడిచిపెట్టువాడు కనికరం పొందును.
ఓకే, మళ్ళీ ఇంకొకసారి చేద్దాం మనము అర్థమయ్యేలాగా. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. చిన్నపిల్లలు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు మరి కనికరము పొందుతాడు. ఓకే, దీని అర్థమైంది? అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంటే దాని అర్థమైంది? అమ్మ మీరు ఎవరైనా చెప్తారా? అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంటే దాని అర్థం, అతిక్రమములు అంటే పాపములు, మనం చేసే తప్పిదములు దాచిపెడితే దాన్ని ఏం చేయం మనం? వర్ధిల్లం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంటే మనం చేసిన తప్పులని ఒప్పుకోకపోతే, దాచిపెట్టేస్తే, కప్పి పెట్టేస్తే వర్ధిల్లము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేస్తే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కనికరం చూపిస్తాడు. కనికరం చూపిస్తాడంటే క్షమించి మళ్ళీ మనము ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు చేస్తాడు? ఎప్పుడైతే మన తప్పిదములని మనము ఒప్పుకుంటామో, ఎప్పుడైతే మన తప్పిదములని మనము ఒప్పుకుంటామో, మన పొరపాట్లు పాపములు మనం ఒప్పుకుంటామో, కప్పిపెట్టిన వాడే వర్ధిల్లడు. అతిక్రమములు అంటే ఏంది? పాపము, తప్పులు మనము మరి కప్పి పెట్టేస్తే ఏం చేయడు? వర్ధిల్లం. వర్ధిల్లం అంటే ప్రగతి చేయం, ఆశీర్వాదం అనేది ఉండదు. నేను ఇది అర్థం చెప్పియడానికి పిల్లలకు కూడా పెద్దలకు కూడా నేను ఒక చిన్న స్టోరీ చెప్తా ఫస్ట్, ఓకేనా? చిన్న పిల్లలకి, మీరు చిన్నపిల్లలు మీకు కూడా అర్థమైందా? అతిక్రమములు అంటే ఏంది? తప్పిదములు. తప్పిదములు ఏంది అతిక్రమములు అంటే?
తప్పిదములు. తప్పిదములు అంటే అబద్ధం ఆడితే, ఎవరినైనా గిచ్చేస్తే, ఎవరిదైనా రబ్బరు పెన్సిల్ దొంగలిస్తే ఏమంటారు దాన్ని? పాపం అంటారు. ఏమంటారు? పాపమ. ఎవరినైనా కొట్టేస్తే, బూతు మాటలు మాట్లాడితే ఏందది? తప్పులు, పాపము. పాపములను చేసినప్పుడు మనం ఏం చేయాలి? కొందరు ఏం చేస్తారంటే దొంగతనం చేసేస్తారు, మమ్మీ డాడీ చెప్పినా కానీ అమ్మ మమ్మీ డాడీకి చెప్పొద్దని దాచిపెట్టేస్తారు. అట్లా దాచిపెడితే ఏం చేయడు? వానికి ఆశీర్వాదం అనేది రాదు. అంటే ఆశీర్వాదం అంటే మీకు చెప్పాలంటే మంచి ఉద్యోగం గిట్ట దొరకదు మీకు చదువుకున్నా. తప్పిదములు మనము ఒప్పుకోవాలి. నేను నిజంగానే దొంగతనం చేసిన, నిజంగానే అబద్ధం ఆడినా, నిజంగానే బూతు మాటలు మాట్లాడినా, దేవా సారీ అని చెప్పి దేవునికి ప్రార్థన చేసుకొని విడిచిపెట్టేస్తే దేవుడు మనల్ని కనికరిస్తాడు. ఏం చేస్తాడు? కనికరిస్తాడు. మీరు చిన్నప్పుడు చేస్తారు కదా, వేరే వారి పెన్సిళ్ళు రబ్బర్లు అన్నీ తీసుకుంటారు కదా, తీసుకోరా? బొమ్మలు మిఠాయిలు తీసుకుంటారు కదా, తీసుకొని దాచిపెట్టుకోరా? హాయ్ ఓకే. అట్లా చేస్తే సారీ జీసస్ అని చెప్పాలి. ఏం చెప్పాలి? సారీ జీసస్, దేవా తండ్రి దేవా సారీ, నేను ఇట్లా పెన్సిళ్ళు రబ్బర్లు ఇట్లా ఇంకా వేరే మిఠాయిలు చాక్లెట్లు వస్తువులు వేరే వాళ్ళవి తీసుకున్నా నన్ను క్షమించుమని అడగాలి. ఓకేనా? ఒకవేళ నేను తీసుకోలే, నేను మంచోన్ని అని అన్నారు అనుకో, వారికి ఎన్నటికీ కూడా ఆశీర్వాదము రాదు. ఓకేనా? అర్థమైందా అతిక్రమం? దాన్ని దాచిపెట్టద్దు. అందుకని చిన్నపిల్లలకి పెద్దలకి అర్థమయ్యేటట్టు నేను ట్రై చేస్తా, ఒక స్టోరీ చెప్తా. మరి చిన్నపిల్లలు మరి ఊర్లో నుంచి వారి హైదరాబాద్లో నుంచి ఊర్లోకి వచ్చిండ్రు. ఇట్లనే హాలిడేస్ ఇస్తే, మీకు సంక్రాంతికి హాలిడేస్ ఇచ్చిండ్రు కదా, అట్లా ఇస్తే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండ్రు. ఎక్కడికి వచ్చిండ్రు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండ్రు. వచ్చి అమ్మమ్మకి మంచి పొలం ఉన్నది, మళ్ళీ బాతులు ఉన్నాయి, కోడ్లు ఉన్నాయి, పౌరాలు ఉన్నాయి, అన్నీ పెంచుతూ ఉంది అమ్మమ్మ. పొలం కూడా ఉంది, బర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. ఓకేనా? పెంచుతూ ఉన్నది, పొలం బాగున్నది. సో ఈ చిన్నపిల్లలు వచ్చి మరి ఇక్కడ అమ్మమ్మ దగ్గర ఎంజాయ్ చేసిపోతారు. అంటే హాలిడేస్కి ఇంటికి వస్తారు కదా, అట్లా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినప్పుడు ఒక అన్న తమ్ముడు, అన్న చెల్లెలు ఉంటారు. ఎవరు? అన్న చెల్లెలు ఇద్దరు ఒక ఫ్యామిలీ వాళ్ళు వస్తారు అమ్మమ్మ దగ్గరికి. వచ్చి మంచిగానే హ్యాపీగా ఉంటుంది. అమ్మమ్మ మంచిగా చక్కగా అన్నీ వండి పెడుతుంది, మంచిగా ఉంటుంది. ఈ బాబుకి ఏంటంటే గిల్లోరు అంటే తెలుసా, ఇట్లా ఉంటుంది, రబ్బర్ పెట్టి ఇట్లా గుంజుతారు. ఏమంటారు మీ ఊర్లో దాన్ని? ఇట్లా రాయి పెట్టి ఇట్లా కొడతారు చూడు, దాన్ని ఏమంటారు? ఇట్లుంటుంది వై షేప్లా, ఏమంటారమ్మా దాన్ని?
గుల్వర. గుల్వర కరెక్ట్. మేము గుల్వర కరెక్ట్. ఆ గుల్వరాలు ఏం చేస్తారంటే మధ్యలో రాయి పెట్టి ఇట్లా చూసి ఇట్లా కొడతారు కదా, రాయి టప్పున పోయి తగులుతుంది కదా. ఈ బాబుకి ఏమవుతుందంటే ఒక గిలోరా దొరుకుతుంది. దొరకంగానే ఇక దాన్ని తీసుకొని ఆడుతూ ఉంటాడు, అన్నిటిని తీసుకొని కొడతా ఉంటాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. అరే దీన్ని కొడతా అని కొట్టి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయితే మెల్లంగా ఏమొస్తుంది అంటే అట్లా ఆడుకుంటా ఆడుకుంటా ఒక ఆలోచన వస్తుంది, ఐడియా. ఏం ఐడియా వస్తుందంటే, ఓహో బాతున్న చూడు, బాతు నెత్తికి తలుగుతుందా లేదా అని బాతు మీద ట్రై చేస్తాడు. దేని మీద? బాతు ఎట్లుంటుంది? తెల్లగా తెలుసా? కోడి కంటే తెల్లగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది తెలుసు కదా, పెద్ద మూతి ఉంటుంది. అది పెంచుకుంటూ ఉంటుంది. ఆ బాతుని ఇట్లా చూసి టకాలని కొట్టేస్తాడు. అది నిజంగానే పోయి తల మీద తలుగుతుంది. తల మీద తలగంగానే బాతు చచ్చిపోతుంది, గిలగిల కొట్టుకొని చచ్చిపోతుంది. చచ్చిపోయిన తర్వాత ఇది అమ్మమ్మకు తెలిస్తే అమ్మమ్మ నన్ను బాగా కొడుతుంది. ఇక అమ్మమ్మ ఎంతో కష్టపడి పెంచుతున్నది, ఈ బాతు చచ్చిపోయింది కదా, అయ్యో ఏం చేయాలని ఏం చేస్తాడు, ఈ బాతుని తీసుకుపోయి అమ్మమ్మకు తెలియకుండా ఓ తొవ్వి దాచిపెట్టేస్తాడు. దాచిపెట్టంగానే వీళ్ళ చెల్లెళ్ళు ఉంటుంది కదా, చూస్తుంది మెల్లంగా వచ్చి, ఏయ్ ఏం చేస్తున్నావు బాత్, అయ్యయ్యో అమ్మమ్మకు చెప్పకు అని చెప్తాడు. ఓకే ఓకే చెప్పా, మళ్ళీ చాక్లెట్ నాకు ఇస్తావా అని అడుగుతుంది. ఇస్తా ఇస్తా అని చెప్పి ఏం చేస్తాడు, మెల్లంగా ఈయన దగ్గర ఉన్న చాక్లెట్ ఆ పాపకి ఇచ్చేసి, అమ్మమ్మ ఈయనకొక చాక్లెట్ చెల్లెకొక చాక్లెట్ ఇస్తుంది. కానీ ఇప్పుడు ఏమైంది, బాతుని చంపింది ఎవరికి తెలియదు కదా, అమ్మమ్మకి తెలిస్తే ఎట్లా అని మెల్లంగా చెల్లెలు అంటది, మళ్ళీ నీ చాక్లెట్ ఇచ్చేసి అప్పుడు నేను అమ్మమ్మకి చెప్పా అని ఆ బాతుని ఇద్దరు కలిసి ఏం చేస్తారు, కప్పి పెట్టేసి ఏం తెలియనట్టు వచ్చి కూర్చుంటారు. యథాప్రకారం నడుస్తుంటుంది ఇట్లా. అంతకుముందు ఏం చేస్తాడు, చెల్లె ఏమన్నా అంటే ఇద్దరు కలిసి సైకిల్ ఆడుకుంటున్నారు అనుకో, ఆడుకుంటుంటే ఏమంటే ఏ నేను దొక్కుతా అని చెల్లె దగ్గర తీసేసుకొని ఈడే దొక్కుతుంటాడు. అట్లా చేస్తుండే అంతకుముందు. ఇప్పుడు సైకిల్ ఆడుకోవాలి, సైకిల్ ఆడుకుంటే ఏం చేస్తుంది అంటే చెల్లె అంటే నేను ఆడుకుంటా అంటే ఈడంటాడు, ఏయ్ నేను ఆడుకుంటా దాంతో నేను దొక్కుతా అంటాడు. వెంటనే చెల్లె అంటది, ఏమంటుందో తెలుసా, అమ్మమ్మకి చెప్పాలనా బాతుని అంటే వద్దు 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 వద్దు.
వద్దు వద్దు, ఇగో సైకిల్ ఆడుకో, నువ్వు ఆడుకో. ఎందుకంటే అమ్మమ్మకి తెలిస్తే ఏమవుతుంది? ఆహా కొడుతుంది. కాబట్టి వీడు ఏం చేస్తాడు, సైకిల్ నువ్వే ఆడుకో అని ఇక ఏడుచుకుంటూ కూర్చుంటాడు. చెల్లి ఏం చేస్తుంది? ఓ కొంచెం సేపు ఆడుకున్నావు కదా నాకు ఇయ్య అంట. నేనే ఆడుకున్నా, అమ్మమ్మకి చెప్పాలా అంటాడు. వీళ్ళిద్దరికి ఏం చేస్తుంది? హార్లిక్స్ కల్పిస్తుంది. ఒక్కొక్క కప్పు హార్లిక్స్ కల్పిస్తుంది. చెల్లి అంటది నాకు కూడా కొంచెం పోయి, ఈమె హార్లిక్స్ ఈమె తాగేస్తుంది పాలు. తాగినాక ఇంకేమంటది, నాకు పోయి నీ దాంట్లో నుంచి కొంచెం అంటది. ఇక ఏం చేస్తాడు, ఏడుచుకుంటూ వస్తాడు. లేకపోతే అమ్మమ్మ బా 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 అంటాడు, బాతు అని అంటారు కదా, చెప్పేస్తా అంటే వద్దు వద్దు, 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 ఇగో తీసుకో అని అన్నిట్లో ఏం చేస్తుంది చెల్లెలు, ఆ అమ్మమ్మ ఇచ్చిన చాక్లెట్లు, పాలు, మటన్, సైకిల్, ఉయ్యాల ఏది పోయినా కానీ చెల్లెలు ఏం చేస్తుంది, అన్నీ తీసుకుంటుంది. తీసుకొని ఏం చేస్తుంది, ఇన్ని పరేషాన్ పరేషాన్ చేసేస్తుంది. పరేషాన్ అంటే తెలుసా మీకు? ఇన్ని కూర్చొనియది లేవనియది. ఏమన్నా అంటే అమ్మమ్మ బా అంటది. అంటే అన్న వద్దు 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 అంటాడు. అట్లా ఏం చేస్తాడు, ఏడికి పోయినా వీళ్ళ చెల్లెలు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది, ఆట పట్టిస్తూ ఉంటుంది. ఈయనకి ఇక విసిగిపోతాడు, అమ్మ ఈ నా చెల్లెలు నా చూడు, వామ్మో నన్నే ఆటలు ఆడిపిస్తుంది, ఇదేం బాధ అయిపోయిందిరా, ఏమంట ఆ బాతుని చంపి తినో, దాన్ని దాచిపెట్టి తినో, ఇక నా స్టోరీ అయిపోయింది, నా బతికే వేస్ట్ అయిపోయింది, ఏం చేసినా కానీ నా చెల్లెలు తినేస్తుంది, సైకిళ్ళు తీసుకుంటుంది, ఉయ్యాల తీసుకుంటుంది, చాక్లెట్లు తీసుకుంటుంది, పాలు తీసుకుంటుంది, స్వీట్స్ తీసుకుంటుంది, ఇదేమైందిరా నా బాధ అని ఒక్క దినం డిసైడ్ చేసుకుంటాడు. ఏమని అంటే, ఈ నా చెల్లెల కంటే అమ్మమ్మ ఎంతో బెటర్, పోయి అమ్మమ్మకి చెప్పేస్తా, అమ్మమ్మ అమ్మమ్మ నాతో తప్పైపోయింది, ఇది నేను భరించలేను, నా అన్నీ ఇది తీసేసుకుంటున్నా చెల్లెలు అని ఏమనుకుంటాడంటే, అమ్మమ్మ మంచిది, అమ్మమ్మకు పోయి ఒక దినం ఏం చేస్తామనుకుంటాడు, చెప్పేద్దాం అనుకుంటాడు. ఇక ఒక దినము పోయి అమ్మమ్మకి చెప్పేస్తాడు, అమ్మమ్మ అమ్మమ్మ ఇట్లా గిలోరి ఆడుకుంటుంటే నేను ఆడుకొని ఆడుకొని దాన్ని తలుగుతుందా లేదా అని కొట్టనికి చూస్తే అది నిజంగానే పోయి తలిగింది, బాతు చచ్చిపోయింది, నేను ఆడ పాతి పెట్టినా, I'm very sorry అమ్మమ్మ, I'm very sorry అమ్మమ్మ, I'm very sorry అని చెప్తాడు. చెప్తే అమ్మమ్మ అంటది, నాకు ముందే తెలుసు నువ్వు ఏం చేస్తావా అని చూస్తున్నా, వెరీ గుడ్, నీ తప్పులను నువ్వేం చేసినావు ఒప్పుకున్నావు, నీ తప్పులను ఏం చేసినావు ఒప్పుకున్నావు, కాబట్టి నువ్వు వెరీ గుడ్ అని ఆ బాబుని ఆశీర్వదిస్తుంది. తప్పులను ఒప్పుకున్నాడు కదా అని ఆశీర్వదిస్తుంది. ఇది చెల్లెలకి ఏం తెలియదు.
ఈడు ఒప్పుకున్నది పోయి. చెల్లెలు మళ్ళీ అంటది సైకిల్, అమ్మమ్మ బాత్ అంటది, పోయి చెప్పుకో అంటాడు. ఎందుకు చెప్పేసిండు కదా, పోయి చెప్తే ఇది అమ్మమ్మకి పోయి చెప్తుంది, ఓ నాకెప్పుడో తెలుసు అంటది. అమ్మ బాప్రే, నేను కూడా సైకిల్లో ఆడుకోవచ్చు అనుకుంటాడు. ఒప్పుకొని ఈ స్టోరీలో ఏమనుకుంటాడు తర్వాత, అట్లా అంతా చెల్లెలు వచ్చి ఏమైనా చేస్తే ఏమంటాడు, లే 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 అని ఏం చేస్తాడు, మంచిగా అయిపోతాడు. ఇప్పుడు మనం ఈ స్టోరీల నుంచి ఏం నేర్చుకున్నాం, సారాంశం ఏంది? తప్పిదములను కప్పి పెడితే ఏమవుతుంది, మన సంతోషం అనేది పోతుంది. అందులో మనకి ఇంట్లో ఈ స్టోరీలో ఏంటంటే ఈ చెల్లెలు అనేది దయ్యం. సాతానుడు ఏం చేస్తాడు, నువ్వు తప్పు చేసినావు, నువ్వు తప్పు చేసినావు, నువ్వు తప్పు చేసినావు అని మనల్ని ఏం చేస్తాడు, వేధిస్తాడు. దేవుని దగ్గర పోయి చెప్తా ఉంటాడు. కానీ దేవునికి అన్నీ తెలుసు, మనం చేసినవి తెలుసా లేదా, ఆశీర్వాదం రాకుండా చేస్తాడు. మన ఆశీర్వాదాలన్నీ సాతానుడు ఏం చేస్తాడు, దొంగలిస్తాడు. కాబట్టి ఈ స్టోరీలో మనం ఏం నేర్చుకోవాలి, ఏదైనా తప్పిదం చేస్తే ఏం చేయాలి, ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఏం చేయాలి, సారీ చెప్పాలి. ఏం చేయాలి, సారీ చెప్పి దాన్ని ఏం చేయాలి, వదిలిపెట్టేసి. అలాగా దేవునికి అన్నీ తెలుసు కదా, అమ్మమ్మకి తెలిసినట్టు అమ్మమ్మ చూస్తుంది, బాత ఒకటి పోయింది, ఈడు ఏం చేసిండ్రా అని చూసుకొని ఓహో ఈడ పాతి పెట్టిండని తెలిసిపోయింది అమ్మమ్మకి. కానీ అమ్మమ్మ చూస్తూ ఉన్నది, ఒప్పుకుంటాడా ఒప్పుకోడా, ఎలాంటి వాడు చెక్ చేస్తూ ఉన్నది. నిజంగానే మంచోడు. కొంతమంది ఏమనుకుంటారో తెలుసా, అబ్బా నేను చక్రం తిప్పేసిన, నేను మూసేసిన. లే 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 లే, దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు. ఆమేన్. దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉన్నాడు. చూసి ఏం చేస్తాడంటే ఆశీర్వాదం కట్ చేసేస్తాడు. సో ఈ వచనానికి అర్థం ఏంది అని అంటే, తన అతిక్రమములని దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏం చేస్తాడు, కనికరము పొందుతాడు. అంటే దేవుని నుండి మంచి పేరు పొందుకుంటాడు. ఓకే మంచోడు ఈడు, ఒప్పుకొని విడిచిపెట్టాడు. ఇప్పుడు బైబిల్లో నుండి నేను ఒక స్టోరీ చెప్తా. ఇది జక్కయ్య స్టోరీ, పొట్టి జక్కయ్య కథ. ఇది సువార్తలలో మనకి ఉన్నది, ఓకేనా? ఈ పొట్టి జక్కయ్య ఏం చేస్తాడంటే, ఈయన కూడా ఈ సుంకపు గుత్తదారులు ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు కదా, ఆ ట్యాక్స్ కలెక్ట్ చేసేవాడు అన్నమాట. ఆ ట్యాక్స్ కలెక్ట్ చేసేవాడు ఏం చేస్తాడు, అందరి దగ్గర గవర్నమెంట్ 1000 రూపాయలు ట్యాక్స్ ఉండనమ్మా, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతనే.
ఉండండి, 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 మీరు చూడండి, మీరు చూడండి, ఉండండి, ఉండని అమ్మ, పండుకొని అమ్మ, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి వాళ్ళు, ఓకేనా? ఓకే. సో ఈయన జక్కయ్య, ఈయన పేరు, ట్యాక్స్ కలెక్టర్. గవర్నమెంట్ 1000 రూపాయలు వేస్తే ఏం చేస్తాడు? 1200, 1500 మీ ఇంటికి ట్యాక్స్ అని అందరి దగ్గర ఏం చేస్తాడు? 1000 రూపాయలు గవర్నమెంట్కి ఇస్తాడు, 500 జోబులు వేసుకుంటాడు. ఈయన సుంకపు దుఃఖదారు. ఈయన పేరు ఏం పేరు? జక్కయ్య. ఈయన పేరు ఏం పేరు? జక్కయ్య. అట్లా ఆయన అలా లంచాలు తీసుకొని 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 పెద్ద ధనవంతుడైపోతాడు. సైజ్ ఏమో చిన్నగా ఉంటుంది, సైజు చిన్న, పొట్టి జక్కయ్య. కానీ చేసేటివేమో పెద్ద పనులు. సైజు చిన్నది, పనులు మాత్రం పెద్ద, పొట్టి జక్కయ్య. ఇట్లా చేస్తూ ఉంటాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి గ్రామానికి వస్తాడు. ఆ గ్రామానికి వచ్చినప్పుడు ఈయన ఏమనుకుంటాడంటే, అబ్బా ఇన్ని తప్పిదములు చేసినా యేసుక్రీస్తు ప్రభు అద్భుతాలు చేస్తుండంట, అన్నీ కుష్ఠరోగులను బాగా చేసేస్తున్నాడు, గుడ్డి వారిని బాగా చేసేస్తున్నాడు, చనిపోయిన వారిని లేపేసేస్తున్నాడు, మరి పాపాలను కూడా క్షమిస్తూ ఉన్నాడు అని అంటే ఈయనకు ఒక ఆశ పుడుతుంది. అయ్యా నేను ఇన్ని పాపాలు చేసినా కదా, మరి పాపం చేసిన వారు యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు నరకానికి పోతారు, అక్కడ అగ్ని ఆరదు పురుగు జావదని చెప్తా ఉన్నాడు. అమ్మ ఆయనకు భయం అయిపోయి ఏం చేసిండు, నేను పోయి యేసుక్రీస్తు ప్రభుకి చూస్తా కలుస్తా మరి ఆయనని అని ఏం చేస్తాడంటే, యేసుక్రీస్తు ప్రభు ఆ మార్గంలో నుంచి పోతా ఉంటే ఈ పొట్టి జక్కయ్య చూడాలనుకుంటాడు. కానీ పొట్టైనా కదా, అందుకని పబ్లిక్ ఎక్కువ ఉంటే ఆయన చూడలేకపోతాడు. అందుకని ఒక ప్లాన్ వేస్తాడు. ఏం ప్లాన్ వేస్తాడంటే, నేను ఒక చెట్టు ఎక్కి చెట్టు మీద నుంచి చూస్తా, నేను యేసుక్రీస్తు ప్రభు ఎట్లుంటాడు ఆయన నేను చూడాలని అనుకుంటున్నా అని ఆ జక్కయ్య ఏం చేస్తాడంటే చెట్టు ఎక్కుతాడు. కానీ యేసుక్రీస్తు ప్రభుకి అన్నీ తెలుసు కదా, ముందుగానే దేవుడు కదా. సో కరెక్ట్గా జక్కయ్య ఉన్న చెట్టు కిందికి వచ్చి జక్కయ్య అని అంటాడు, జక్కయ్య కిందికి దిగు, నేను ఈరోజు మీ ఇంట్లో బస చేయాలనుకుంటున్నా, మీ ఇంట్లో ఉండాలనుకుంటున్నా అనగానే జక్కయ్య ఫాస్ట్గా దిగొచ్చి యేసుక్రీస్తు ప్రభుతో పోతూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభుకి అన్నీ తెలుసు, జక్కయ్య ఏమేం చేసిండో, లంచాలు తీసుకుండో అన్నీ తెలుసు యేసుక్రీస్తు ప్రభుకి. ఆ జక్కయ్య ఇంటికి పొంగనే ఏమంటాడంటే, ప్రభువా నేను నా తప్పిదములన్నీ ఒప్పుకుంటా ఉన్నా, మరి నేను ఎవరి దగ్గరనైతే అన్యాయంగా మరి నేను డబ్బులు తీసుకున్నానో వారికి 4 అంతలు ఇచ్చేస్తాను. అంటే 1000 రూపాయలు ఒకరిని మోసం చేసి ముంచితే ఎన్ని ఇస్తా అంటున్నాడు? 4 అంతలు అంటే 1000 తీసుకుంటే ఇంటూ 4 అంటే ఈ 1000 రూపాయలు ఈ 4 అంతలు, లేకుంటే 1000 ఇంటూ 3 అన్నమాట. అవి 4 అంతలు అయినాయి కదా, 4000 రూపాయలు ఇస్తా అంటుండు. ఎవరి దగ్గరనైనా 1000 రూపాయలు తీసుకుంటే ఎంత ఇస్తా అంటున్నాడు? 4000 ఇస్తా. అట్లా 1,00,000 తీసుకుంటే నేను ఏం చేస్తా అంటున్నాడు? 4 లక్షలు వాళ్ళవి ఇచ్చేస్తా నేను అని ఈయన ఏం చేస్తాడు? ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభుద ఇంకా ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి 4 అంతలు ఇస్తా, ప్లస్ ఇంకా ఆస్తి మిగిలిన నా ఆస్తిలో సగం భాగం ఏం చేస్తా? పేదలకు ఇచ్చేస్తా అంటాడు. ఎంత? 4 అంతలు అన్యాయం చేసిన వాళ్ళకి ఇచ్చేస్తా, పేదలకి ఇంకా నా ఆస్తిలో ఏం చేస్తా? సగం భాగం ఇచ్చేస్తా అంటాడు అని ఒప్పుకుంటాడు అందరు ముంగట. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు, వారి ఇంటి పక్క వాళ్ళు అందరు యేసుక్రీస్తు ప్రభు వచ్చిండని అందరు ఆయన ఇంటికి వచ్చేస్తారు. వచ్చేయంగానే అందరు ముంగట ఏం చెప్తాడంటే ఇట్లా చేస్తాడు, నేను అన్యాయంగా ఎవరి దగ్గరనైనా తీసుకుంటే వారికి ఇచ్చేస్తాను. అప్పుడు వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఏమంటాడంటే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఈయన కూడా అబ్రహాము కుమారుడే అని చెప్తాడు. చెప్పి మరి ఆయన ఇంట్లో భోజనం చేస్తాడు. అంటే మనం ఇందులో ఏం నేర్చుకోవాలి? మనం కూడా మరి యేసుక్రీస్తు ప్రభు ఆయనని ఆశీర్వదిస్తాడు, వారింట్లో భోజనం చేస్తాడు. ఈ స్టోరీలో ఏం చేసుకోవాలి, మనం ఏం నేర్చుకున్నాము? ఈయన తప్పిదములు చేసిండు, పాపములు చేసిండు, కానీ ఏం చేసిండు? అందరి ముంగట ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నందుకు ఏమైందో తెలుసా? ఈ జకరయాది ఊరంతా మంచి పేరు అయిపోయింది. అబ్బా, జక్కయ్య చూడు తన పాపంలో ఒప్పుకొని 4 అంతలు ఇచ్చేసిండు, మరి ఆస్తిలో సగం భాగము పేదలకు కూడా ఇచ్చేసిండని ఈయనకి మంచి పేరు ఆ ఊర్లో వచ్చింది. మరి ఆయన దేవుని సేవకుడు అయిపోయాడు, దేవుడు ఆయనని ఆశీర్వదించాడు. సో బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తూ ఉందంటే, మనం కూడా మన పాపములను దాచిపెట్టుకుంటే ఏం చేయము? వర్ధిల్లం. ఏం చేయము? వర్ధిల్లం. తన అతిక్రమములను దాచిపెట్టువాడు ఏం చేయడు? వర్ధిల్లడు. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. ఇప్పుడు ఇంకొక వర్స్ చదువుదాం, ఓకేనా? ఇది మొదటి యోహాన్ పత్రిక మొదటి అధ్యాయం, మొదటి యోహాన్ పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం మనం చద్దాం. మొదటి యోహాన్ పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. మొదటి యోహాన్ పత్రిక, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను ఆ పవిత్రులుగా చేయును. అంటే మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? వాటిని క్షమిస్తా అంటున్నాడు. మన తప్పిదములను ఒప్పుకొని ఏం చేస్తా అంటాడు? పాపములను క్షమించి ఏం చేస్తా అంటున్నాడు? ఇంకా సమస్త పాపంలో నుండి మనల్ని విడిపించి పవిత్రులంగా చేస్తా అంటున్నాడు. ఏం చేస్తా అంటున్నాడు? పవిత్రులుగా. ఇంత గొప్ప రక్షణ ఒకరు నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటారు? మంచి అవకాశం ఇది. అంటే దేవుడు ఇప్పుడు మనం బ్రతుకున్నప్పుడే మన పాపములను ఒప్పుకుంటే దేవుడు క్షమించి పాపంలో నుండి కడిగేస్తా అంటా ఉన్నాడు. కడిగేసి మనల్ని ఏం చేస్తా అంటున్నాడు? పవిత్రులనుగా చేస్తా అంటున్నాడు. సో మనము మరి ఆయన నమ్మదగిన వాడు, మనల్ని క్షమించి ఆశీర్వదిస్తా అంటున్నాడు. సో మనకు ఆశీర్వాదం కావాలనా లేదా? కావాలంటే ఏం చేయాలి? మనము మన పాపములను ఒప్పుకొని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఒకవేళ కనుక మనం విడిచిపెట్టలేదనుకో, మనం ఆల్రెడీ నేర్చుకున్నాం కదా రోమీయులకు రాసిన పత్రిక 3:23లో, పాపం వలన వచ్చు జీతము మరణం. ఏందండి పాపం వలన వచ్చే జీతము? మరణం. మరణం అంటే నరకం అన్నమాట. ఇంకా అక్కడ అగ్ని ఆరదు, పురుగు జావదు, యుగ యుగంలో నరకంలో కాలవలసిందే. సో ఏది మంచిది మనకి? మన పాపములను ఒప్పుకొని విడిచిపెడితే మంచిదా, లేకుంటే పోయి ఈడ ఎట్లయినా కన్నీరు దుఃఖమే ఉన్నాయి, బాధలే ఉన్నాయి, చచ్చిపోయిన తర్వాత దానికంటే ఎక్కువైంది అనుకో నరకంలో పడితే ఏం ప్రయోజనం?
సో మంచి కాబట్టి ఇది ఏమంటా ఉన్నాడు? గొప్ప రక్షణ. ఇది ఏం రక్షణ? గొప్ప రక్షణ. ఇంత ఒక రక్షణని, ఇంత ఒక మంచి ఆఫర్ని మనం దీన్ని విడిచిపెట్టుకోవచ్చా? రుణం, పాపం వలన వచ్చే జీతము మరణం. ఎవరైనా మనం గవర్నమెంట్ దగ్గర 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నాం అనుకో, గవర్నమెంట్ వాళ్ళు అన్నారు అనుకో, మీ రుణం అంతా మాఫీ చేసేస్తున్నాం అంటే నాకేం అవసరం లేదని కూర్చున్నాం అనుకో. రుణం మాఫీ చేస్తే మీరు మాఫీ చేయమని అడుగుతారా వద్దంటారా? చేయమని అడుగుతాం కదా. అట్లనే దేవుడు కూడా మనల్ని ఏమంటా ఉన్నాడు? రుణము మాఫీ చేసేస్తా, మీ తప్పిదములన్నింటినీ నేనేం చేస్తా? క్షమించేస్తా. వద్దు అనుకుంటే నరకానికి పోతాం. అది బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. అతిక్రమలను దాచిపెడితే వర్ధిల్లం, కానీ ఒప్పుకుంటే ఏం చేస్తా అంటున్నాడు? క్షమించి మనల్ని పరలోకం తీసుకుపోతా అంటున్నాడు. ఇంత గొప్ప రక్షణ కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని మనం ఏం అడుకోవాలి? పాపములు చేసినవి మనం ఒప్పుకొని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. దేవుడు ఏమంటా ఉన్నాడు? అటు వారు కనికరం పొందుతారు, దేవుడు వారిని క్షమించి పరిశుద్ధులనుగా చేస్తా అంటున్నాడు. సో ఇంత గొప్ప రక్షణని ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. ఆశీర్వాదంకి మొదటి మెట్టు ఏంటంటే, మీకు ఆశీర్వాదం కావాలంటే, దేవుడు మిమ్మల్ని దీవించాలంటే మొదట చేయవలసిన పని ఏంటంటే మన అతిక్రమములను మనము ఒప్పుకొని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. లేకపోతే పాపం వలన వచ్చే జీతం ఏంది? మరణం. దేవునికి అన్నీ తెలుసు. ఏదైనా దేవునికి తెలియదా? మనం చేసినవి అన్నీ తెలుసు. ఇప్పుడే రుణం మాఫీ, పాపం మాఫీ అనగానే మనం ఏం చేయాలి? దేవుని కాళ్ళ మీద పోయి పడి మనం క్షమాపణ అడుకుంటే దేవుడు మనల్ని క్షమించి పవిత్రులంగా చేసి ఇంకా ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఈ జక్కయ్య అట్లనే చేసిండు కదా దేవుడు, అట్లా మనల్ని కూడా చేస్తాడు. సో మనం అందరం కూడా మన పాపములను ఒప్పుకొని మరి విడిచిపెట్టి ప్రభు చెప్పినట్టు జీవిస్తాము, ఆశీర్వాదము పొందుకుందాం. ఒక్కవేళ కనుక మనం పాపములను ఒప్పుకోకుండా ఇంకా 10 సంవత్సరాలు చర్చికి వచ్చిన ఆశీర్వాదం మాత్రము రాదు. ఎప్పుడు వస్తుంది? పాపములను ఒప్పుకొని విడిచిపెడితేనే ఆశీర్వాదం. పాపములను ఒప్పుకొని విడిచిపెట్టకపోతే ఆశీర్వాదం అనేది లేదు. కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. అందరం మనం మోకరించుదాం.